Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. భారత అపర కుబేరుడు గౌతమ్ అంబానీ అమెరికా నుంచి అరెస్ట్ వారెంట్ నోటీసులు పంపారు. భారతదేశంలో సోలార్ పవర్ ఉత్పత్తి కోసం 20 సంవత్సరాల కాంట్రాక్ట్ కుదుర్చుకునేందుకు అమెరికాలో ఇన్వెస్టర్లు వరల్డ్ ఫైనాన్స్ కంపెనీల నుంచి నిధులు సేకరించాలని ప్రయత్నించారు. సో ఆ కాంట్రాక్ట్ దక్కించుకోవడం కోసం అదాని 2100 కోట్ల రూపాయల ఇండియన్ గవర్నమెంట్ ఆఫీసర్లకు ముట్ట చెప్పాడని అమెరికాలోని ఫెడరల్ కోర్టులో కేసు విచారణ జరుగుతుంది. ప్రస్తుతం ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కింద అదాని అమెరికా ఇన్వెస్టర్లను మోసం చేసినట్టు అభియోగాలు ఉన్నాయి. సో అమెరికన్ సోలార్ ప్రొడక్షన్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఇండియాలో 20 సంవత్సరాల వరకు సౌరశక్తి ఉత్పత్తి చేయాలి. అయితే ఈ కాంట్రాక్ట్ తనకే రావడానికి అదాని అక్షరాల 2100 కోట్ల రూపాయలని ఆయన లంచంగా ఇచ్చాడని ఫారెన్ ఇన్వెస్టర్లు కోర్టుగా ఆశ్రయించారు. అక్రమంగా కాంట్రాక్ట్ని దక్కించుకొని అమెరికాలో ఇన్వెస్టర్ల నుంచి నిధులు సేకరించాడని అక్కడ న్యాయవాదులు వాదిస్తున్నారు. సో అమెరికాలోని Eastern District of New York federal కోర్టులో అదానీపై ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కింద కేసు ఫైల్ చేశారు. ఈ చట్టం అమెరికాది కాబట్టి నేరం రుజువైతే అక్కడ రూల్స్ ప్రకారమే అదానికి శిక్ష పడే అవకాశం ఉంది. ఈ కేసులో $2 మిలియన్ జరిమానా, 5 సంవత్సరాల జైలు శిక్ష విధించే ఛాన్స్ కూడా ఉంటుంది. సో యాజ్ అటార్నీ కార్యాలయం నుంచి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. భారత ప్రభుత్వ అధికారులకు 2100 కోట్లు లంచం ఇవ్వడానికి సిద్ధమైనట్లు కూడా సాక్ష్యాలు కూడా క్లియర్గా ఉన్నాయట. So electronic communication and detail spreadsheets, ఇంకా ఫోటోగ్రాఫ్స్, గౌతమ్ అదానీ మేనల్లుడు సాగర్ అదానీ ఫోన్లో అధికారులకు ఇచ్చే లంచం గురించి కూడా డాక్యుమెంట్లు ఉన్నాయని ఆధారాలు కూడా చూపించారు అమెరికా లాయర్లు. సో అదానీ గ్రూప్ వ్యవస్థాపకుడు గౌతమ్ అదానీ, అతని మేనల్లుడు, ఇంకా company executive Sagar R Adani, India energy company మాజీ CEO S Jain, US issuer మాజీ CEO Ranjit Gupta, మొత్తం నలుగురు ఈ ఫ్రాడ్లో ఉన్నట్టు సమాచారం. సో వ్యాపారవేత్త గౌతమ్ అదానీ లంచం విషయంలో ఇలా ఆరోపణలు రావడంతో అదానికి 2 లక్షల కోట్లు ఆవిరైపోయాయి ఒకసారి. సో అదానీ గ్రూప్ స్టాక్స్ అన్ని కుప్పకూలాయి. ఈ క్రమంలో నేడు మార్కెట్ల ప్రారంభంలోనే అదానీ గ్రూప్స్ స్టాక్స్ పతనం కావడంతో ఇన్వెస్టర్ల సంపద ఏకంగా 2 లక్షల కోట్ల మేర ఆవిరైందని సమాచారం. ఇదే క్రమంలో అదానీ కంపెనీల్లో భారీగా పెట్టుబడులు కలిగి ఉన్న జీక్యూజీ పార్ట్నర్ షేర్లు కూడా 21% మేర పడిపోయాయి. అంటే ఇది మామూలు విషయం కాదు. సో నిజంగా అదానీ కుప్పకూలాడని మీరు అనుకుంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.